నా పేరు స్వరూపలత. నేను 2004 జూలైలో కమలా టవర్స్ ఈ అంజలి గోస్వామి ఇంటి పక్క ఫ్లాట్లో షిఫ్ట్ అయ్యాను హైదరాబాద్ నుంచి. ఆ తర్వాత నాకు అంజలి గారు Bapu పూజ ఎలా చేయాలా, ఎట్లా చేయాలంటే, నాకు బాబా అంటే చాలా ఇష్టం. నేను అమ్మవారికి కూడా బాగా చేస్తాను, అట్లనే బాబా అంటే కూడా బాగా ఇష్టం. నా యొక్క ఆశయాలు, నా ఏంటి, నా అనుభవం ఏంటిది అనేది ఆమెకు చెప్తే ఆమె నన్ను ఈ ఉపాసనకు ఇన్వైట్ చేసింది. అట్లా నేను Bapu కు నా సమస్యలు కూడా చెప్పుకున్నాను. నాకు చాలా కష్టాలు పడ్డాను నేను. ఆ తర్వాత నా సమస్యలు ఆమె తెలుసుకొని, నువ్వు Bapu ఎప్పటికీ Bapu యొక్క ఈ సత్సంగకి వచ్చేసి నువ్వు ఇట్లా దీంట్లో పాల్గొను, తప్పకుండా Bapu చూస్తాడు నీకు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అట్లా నేను ప్రతి శనివారం నాడు సాటర్డే ఎప్పుడు ఉపాసనకు వచ్చేసి పక్కకే వచ్చి ఎప్పుడు కూర్చుండి వాళ్ళతో పాటు నేను సత్సంగంలో పాల్గొనేది. అట్లా అట్లా గ్రాడ్యువల్గా నేను కాస్త సమస్యలు మబ్బు లెక్క పూర్తి మారలే, కానీ తర్వాత నా ఒకరోజు ఇక్కడ పాదుక పూజ ఉండే, బాంబే నుంచి పాదుకలు వచ్చాయి ఫస్ట్ టైం. ఆ పాదుకలు వచ్చినప్పుడు అన్నయ్య లేడా అని చెప్పేసి అంజలి నన్ను అడగడం జరిగింది. ఆయన రాడమ్మా, ఆయన పట్టించుకోడు, వేస్ట్, ఆయన నాస్తికుడు, నేనున్నాను కదా అంటే, లేదు ఎందుకు రాడు, నేను మాట్లాడతాను తప్పకుండా అని చెప్పి ఫోన్ నెంబర్ అడిగింది. నేను ఇచ్చినాను. ఫోన్ చేస్తే నాకు వీలు పడదమ్మా, నేను రాను, మీరు చూసుకోండి అని చెప్పేసి అన్నాడు. అన్న తర్వాత నేను చెప్పా కదా అంజలి, ఆయన పట్టించుకోడు, ఆయన మాట వినడు అని చెప్పేసి నేను అన్నాను. అన్నాక మళ్ళీ లేదు వస్తాడు తప్పకుండా అని ఆమె అన్నది. ఆ తర్వాత 5 నిమిషాలలో మా హస్బెండ్ వచ్చారు. వచ్చిన తర్వాత పాదుకలు తల మీద తీసుకోమంటే ఆయన తీసుకోడమ్మా అంటే, లేదు తీసుకుంటాడు అని అన్నది. వచ్చిండు, ఆ పాదుకలు తల మీద పెట్టుకున్నాడు. మొత్తం ఇల్లంతా తిరిగి ఆ పాదుకలు మళ్ళీ సేమ్ ప్లేస్కి వచ్చి పెట్టినాడు. అది ఒక ఆశ్చర్యం. ఆయన చెయ్యి ఎత్తి దండం కూడా పెట్టాడు అసలే. నాకు అమ్మవారి ఉపదేశం ఉంది, భద్రకాళిలో జరిగింది, హన్మకొండ భద్రకాళిలో జరిగింది. అప్పటి నుంచి నేను ఒక 18 సంవత్సరాల నుంచి అమ్మవారికి నేను బాగా చేసుకుంటూ వస్తున్నాను. బాబాకు అమ్మవారికి బాగా చేస్తాను, నవరాత్రులు చేస్తాను. ఆయన అలాంటి వ్యక్తి Bapu పాదుకలు తల మీద తీసుకొని మొత్తం ఇల్లంతా తిరిగి తీసుకొచ్చి మళ్ళీ ఆడ పెట్టడం మాత్రం ఇది అసలు ఆశ్చర్యం, అంటే అసలు ఇక చెప్పలేను నేను. అప్పుడు Bapu అని అంటే Bapu ఎంతటి వాన్నైనా తప్పకుండా మారుస్తాడు అనేటువంటి నమ్మకం నాలో కలిగింది. అలా Bapu ను నేను క్రమేణా చేస్తూ ఉన్నాను. తర్వాత ఏదొచ్చినా Bapu మీరే, మీరే, అమ్మ మీరే, Bapu మీరే, అన్నీ మీరే, మీలో నేను చూసుకుంటున్నా, అమ్మను కానీ బాబాను కానీ అన్నీ.
ఇలా చేస్తూ వస్తున్నా. నేను ఇట్లాగే పూజలు చేస్తూ వస్తూ ఉన్నాను. నాకు ఉంటారు కదా పక్క వాళ్ళు, రిలేషన్లా కొంచెం చూడలేని వాళ్ళు, కష్టాలు పడుతున్నా Bapu క్లియర్ చేస్తూ వస్తున్నాడు. కానీ నాకు పడరాని ఒక పెద్ద ఒక బావిలో పడేటువంటి కష్టం వచ్చింది. కానీ అయినా Bapu అమ్మ రూపంలో వచ్చి ఆ వ్యక్తిని తీసేశాడు. లేకుంటే నా ముగ్గురు పిల్లల్ని చంపేవాడు, నా భర్తను నాకు కాకుండా చేసేవాడు అతను నన్ను కూడా. కొంతమంది దుష్టశక్తులు కలిసి అతనికి డబ్బిచ్చి, పురోహితునికి డబ్బిచ్చి అతన్ని మా మీదికి ఉసిగొల్పిండు, పిల్లల్ని ఆగం చేయమని చెప్పేసి సగం దూరం వరకు తీసుకెళ్ళాడు. కానీ Bapu నాకు Bapu రూపంలో, నేను Bapu ను ధ్యానం చేస్తున్నాను, ఉపాసనకు ఇక్కడ నుంచి వెళ్ళిపోయినాను. పోయిన తర్వాత ఈ సమస్యలు నాకు స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయినాక నాకు తెలియదు, తెలియకుండా జరిగినాయి ఇవన్నీ. తీసేసింది మొత్తానికి ఆ వ్యక్తినే లేకుండా చేసేసింది. బాగున్నాడు Bapu. అయితే నేను వరంగల్లో కూడా పాదుక పూజ, ఈ గోస్వామి వాళ్ళు వచ్చి అక్కడ పాదుక పూజ చేయడం, ఒక్క ఆమె వచ్చింది, తర్వాత ఎవరు రాలే. కానీ నేను మరవలేదు. నేను రాలేకున్నా నాకు ఆక్షేపణ పెట్టినా పోవద్దని మా వారు కానీ అయినా నేను మరవలేదు. ఈ రోజు వరకు కూడా మరవలేదు. ప్రతిరోజు Bapu ను తప్పకుండా, గురు మంత్రం అంటారు కదా, గురువుకు ధ్యానం చేసుకోవాలి కదా, ఫస్ట్ ఆయనకు చెప్పుకుంటాను నేను తప్పకుండా, చెప్పుకొని తప్పకుండా చేస్తాను. అట్లా ఏదొచ్చినా నాకు ఆరోగ్యం కూడా బాగలేకుండా జరగడం జరిగింది. అసలు కంప్లీట్, అసలు ఎటువంటి లేదు నాకు, ఒంటి నిండా వచ్చేసింది నాకు సోరియాసిస్ అని చెప్పేసి. కానీ Bapu ను ధ్యానం చేసిన ఆయన నాకు ఒకసారి బాబా రూపంలా, ఒకసారి హనుమాన్ రూపంలా, మళ్ళీ ఒకసారి బాబా రూపంలా ఇట్లా అగుపించడం, అట్లా నాకు దర్శనం ఇచ్చాడు Bapu. తర్వాత నేను బాంబే వెళ్ళినాను, ప్రవచనం విన్నాను, అంజలి గోస్వామి వాళ్ళ ఇంట్లో ఉండి, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి. అట్లా నేను రాగలుగుతానా అనుకున్నా, ఆయన దర్శనం నేను పొందుతానా అనుకున్నా. కానీ అంటే దగ్గర దానిక వెళ్ళలేదు, కానీ దూరం నుంచి Bapu దర్శనమైంది. ఇలా నాకు నా అనుభవంలో ఇవన్నీ అయినాయి. ఇప్పుడు కూడా Bapu ను అడుగుతున్నాను, ఎప్పుడూ అడుగుతూనే ఉన్నాను. పిల్లల మ్యారేజెస్ కావాలి. ఒక పెద్ద పాప ఆమె ఎంబీఏ చేసి సివిల్స్ రాసింది, ఆమె ఐఏఎస్కు ప్రిలిమినరీ పాస్ అయింది, మెయిన్స్కు ట్రై చేస్తున్నది. ఇంకంతా Bapu దయ. మూడో పాప డాక్టర్ అయింది, రెండో పాప ఇంజనీరింగ్. చాలా కష్టాలలో ఉండే, కానీ Bapu దయ వల్ల మాత్రం నేనన్నీ అసలు జీవించి ఉండేటువంటి కుటుంబం కాదు నాది. అటువంటి కష్టాలు నేను పడ్డాను. కానీ నన్ను ఈరోజు ఇలా ఉన్నాను అని అంటే Bapu, బాపే అమ్మ, అమ్మే Bapu. ఏదొచ్చినా అతను స్మరణ చేస్తాను తప్పకుండా. అన్ని రూపాల ఆయనలో చూసుకుంటున్నాను నేను. అది హరి ఓం.